ఓం శ్రీ గురుభ్యో నమః. మనం గత వీడియోలో ఓంకారం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాము. ఇప్పుడు ఓంకారాన్ని ఉచ్చరించడం, ఓంకారం యొక్క ఉపయోగాలు ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మనం ఓంకారాన్ని సాధన చేసేప్పుడు ఆసనము, ముద్ర ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనవి. మనకి పద్మాసనంలో కూర్చోగలిగితే చాలా ఉపయోగం ఉంటుంది. పద్మాసనంలో కూర్చోలేని వాళ్ళు అర్ధ పద్మాసనం చూపిస్తాను, గమనించండి. అర్ధ పద్మాసనం అంటే ఒక కాలు ఇలా కిందికి పెట్టేసుకొని ఒక కాలు పైకి పెట్టుకొని ఇలా కూర్చొని కూడా చేయొచ్చు. ఇది కూడా వల్లే అవ్వని వాళ్ళు సుఖాసనం నార్మల్గా మీరు కూర్చోగలిగే విధంగా కూర్చొని వెన్నుముక తల రెండు నిటారుగా ఉండాలి. దీనికి ముద్ర జ్ఞానముద్ర, ఇది జ్ఞానముద్ర అంటారు. చూపుడు వేలు బొటన వేలు రెండింటినీ కూడా ఇలా కలిపి పట్టుకోవాలి. ఇది జ్ఞానముద్ర, చిన్ముద్ర అని కూడా అంటారు. ఈ ముద్రలో పెట్టుకొని రెండు చేతుల్ని మోచేతులు పైన ఉంచుకొని మనము ఓంకారము పలికితే మనస్సు శాంతిస్తుంది. మనస్సు ఆలోచనల ఉధృత తగ్గి మనస్సు శాంతిస్తుంది. తద్వారా ఈ ఓంకారం పలకడం ద్వారా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఊపిరితిత్తుల కెపాసిటీ అంటే ఊపిరితిత్తుల యొక్క బలం బాగా బాగా పెరుగుతుంది. అలాగే పిల్లలకి ఏకాగ్రత, జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. చెడు వ్యసనాలు ఫ్యూచర్లో వాళ్ళు పెరిగే క్రమంలో చెడు అలవాట్లకు కూడా ఎక్కువగా లోనవ్వకుండా ఇది బాగా ఉపయోగపడుతుంది. యోగ సాధనలో దీన్ని ఒక ప్రక్రియ కూడా నేర్పిస్తారు. పిల్లలకి యోగా నేర్పించడం కూడా చాలా వాళ్ళకి చెడు అలవాట్లు రాకుండా బాగా దోహదపడుతుంది. రాబోయే వీడియోలలో యోగా కూడా నేర్పిస్తాము, యోగా గురించి కూడా చెబుతాము. సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఓంకారాన్ని ఎలా ఉచ్చరించాలో మనము చూద్దాము. చిన్ముద్ర జ్ఞానముద్రలో పెట్టేసుకొని రెండు చేతులు కూడా ఇలా మోచేతులు పైన మోకాళ్ళ పైన పెట్టేసుకొని ఇలా కూర్చోండి. వెన్నుముక తల రెండు నిటారుగా పెట్టుకోండి. గాలిని ఊపిరితిత్తులు పొట్ట నిండుగా గాలిని తీసుకొని ఓంకారం పలకడం స్టార్ట్ చేద్దాము. ఆ ఇది ఓంకారం పలికే యొక్క విధానము. ఓంకారం మనం పలికేటప్పుడు ఇందులో మూడు అక్షరాలు ఉన్నాయి, గమనించారు.
ఆ, ఉ, మ మూడు అక్షరాలను కూడా మనం సమంగా పలుకుతాము ఇందులో. ఇది పలకడం వలన ఊపిరితిత్తుల యొక్క ఆరోగ్యాన్ని కూడా చేకూరుస్తుంది, ఏకాగ్రతను బాగా పెంచుతుంది. రోజు మనము ఒక ఉదయము సాయంత్రము కనుక దీన్ని సాధన చేయగలిగితే మనస్సుకి చాలా ప్రశాంతతను చేకూరుస్తుంది. 3 సార్లు. అలాగే ధ్యానం చేసే వాళ్ళు కూడా ధ్యానానికి ఉపక్రమించే ముందు ఒక 3 సార్లు కనుక ఓంకారాన్ని ఉచ్చరించగలిగితే చాలా దోహదపడుతుంది. మీరు ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. మళ్ళీ రాబోయే వీడియోలలో శంఖానాదము, యోగ సాధనలు, యోగా ఆసనాల గురించి, ఇంకా చాలా మంచి మంచి విషయాల గురించి మీకు తెలియజేస్తాము. స్వస్తి.